హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. venu swamy నిన్న ఈవినింగ్ టైంలో ఒక స్టోరీ అయితే పెట్టడం జరిగింది. నేను రేపు శోభిత అండ్ అలాగే naga chaitanya ఇద్దరి వివాహానికి సంబంధించి అండ్ అలాగే వాళ్ళ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది ఏంటని జాతక విశ్లేషణ చేస్తానని, అదేవిధంగా దానికి సంబంధించి ఈరోజు ఆయన అయితే విశ్లేషణ చేసినప్పుడు కొన్ని వ్యాఖ్యలు అయితే వినిపించాయి. అది ప్రజెంట్ సోషల్ మీడియాలో ఎక్కువ చర్చనీయాంశంగా మారింది అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన గత సమయంలో అంటే సినీ ఇండస్ట్రీకి సంబంధించి naga chaitanya అలాగే సమంత విడిపోతారని వాళ్ళ ఎంగేజ్మెంట్ అయిన 2 రోజులలో ఆయన వెల్లడించడము, అలాగే వాళ్ళు ఒక 4 సంవత్సరాలు రిలేషన్షిప్లో ఉన్న తర్వాత విడిపోవడము జరిగింది. అదేవిధంగా ఇప్పుడు శోభిత మరియు naga chaitanya ఇద్దరికీ సంబంధించి కూడా ఆయన చెప్తున్నారు. అదేమిటి అంటే వీళ్ళిద్దరూ కూడా విడిపోయే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయని, అదేవిధంగా వాళ్ళ పర్సనల్ జాతకాలనే పక్కకు పెట్టేసి వాళ్ళ పర్సనల్ జాతకాలే సరిగ్గా లేవు, అదేవిధంగా ఏ రోజైతే వాళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకున్నారో ఆ రోజు కూడా బాగోలేదని, ముహూర్తం అసలుకే బాగోలేదని ఆయన అయితే చెప్పుకొచ్చారు. మరి దీనికి సంబంధించి వీరిద్దరి మధ్య గొడవలు అనేటివి 2027 నుంచి స్టార్ట్ అవుతాయని, అదేవిధంగా ఆ గొడవలు కూడా ఒక స్త్రీ వల్ల వస్తాయని కూడా చెప్పుకొస్తారు. మరి ఆ స్త్రీ ఎవరు అయి ఉండొచ్చు ఏంటి అనే విధంగా, అదేవిధంగా ఆయన దానికి సంబంధించి ఆవిడ హెల్త్ కండిషన్స్ కూడా ఆయనకి పిల్లలు పుట్టే అవకాశం లేదనే విధంగా కూడా ఒకటి మాట్లాడుతూ వస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళిద్దరి విషయానికి సంబంధించి ఆయన విశ్లేషణ చేయడంతో ప్రజెంట్ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ దీని గురించి చర్చ చేస్తున్నారు అనుకోవచ్చు. అదేవిధంగా నిన్న ఎంగేజ్మెంట్ చేసుకున్నప్పటి నుంచి ఫస్ట్ డేనే ఇది ఒక బిగ్గెస్ట్ షాక్గా అటు అక్కినేని ఫ్యామిలీ అయితే అందుకుంది అని చెప్పొచ్చు. మరి వెయిట్ చేసి చూద్దాం, వీళ్ళకి ఇంకా మ్యారేజే అవ్వలేదు, అన్నీ జరుగుతాయనే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ప్రభాస్ కెరీర్ డౌన్ఫాల్ అవుతుంది అంటే ప్రభాస్ కెరీర్ ఇంకా ఇంకా ఎత్తులోకి వెళ్తుంది. మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి 175కి 175 గెలుస్తారు, దాని తర్వాత ఎలక్షన్స్లో కూడా ఆయన్నే గెలుస్తారు అంటే ఓడిపోయారు. అదేవిధంగా కొంతమంది పేర్లు కూడా చెప్పినప్పుడు అన్నీ రియల్గా నిజం కాలేవు, ఏ ఒకటో రెండో నిజం అవ్వడంతో వాటికి సంబంధించి ఇప్పుడు ఆయన ఏం చెప్తారని వెయిట్ చేసిన వాళ్ళకి ఇదొక పెద్ద షాకింగ్ న్యూస్గా ఎదురైంది.